పురుషం వశం తం యజ్ఞం బర్హిషి ప్రయుచ్ఛన్ను పురుషం జాతః తేన దేవా అయజంత తాస్యా ఋషయశ్చ యే తస్మాద్యజ్ఞ సర్వభూతః తస్మాని జగ్నిరే ఛందాంసి జగ్నిరే తస్మాత్ తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకేశో భయాతతః గావో వజగ్నిరే. ఆచమ్య ప్రాణానాచమ్య శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఆచమ్య ప్రాణానాచమ్య కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః.
ఓం దూర్వాయుగ్మం సమర్పయామి.
దోక్షయాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః.
మహాగణపతే నమః.
జనార్దనాయ నమః.
దూర్వాయుగ్మం సమర్పయామి.
ఉపేంద్రాయ నమః. నమః.
గణపతి
నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా.
దేవత సుతలంచ
ఎవరు ఏ మంచి పని చేపట్టినా ఎలాంటి అవరోధాలు లేకుండా అందరికీ అన్ని వేళలా మంచి జరగాలని ఆ విఘ్నాధిపతిని ప్రార్థించే పూజా కార్యక్రమం జరుగుతోంది.
ప్రాణయామి వినియోగ
వేద పండితులు ముఖ్యమంత్రి గారి చేత పూజా కార్యక్రమం నిర్వహింపచేస్తున్నారు.
భారతదేశ తెలంగాణ రాష్ట్ర హైదరాబాద్ మహానగర గ్రామీణ
ఆ తర్వాత విగ్రహావిష్కరణ ఉంటుంది.
అభివృద్ధ్యర్థం యథాశక్తి.
ప్రాంతీయ అభివృద్ధ్యర్థం సర్వకార్య సిద్ధ్యర్థం విజయ పరంపర సిద్ధ్యర్థం తదంగ మహాగణపతి గౌరీ దేవత ఆదిత్యాది నవగ్రహ దేవత ఇంద్రాది అష్టదిక్పాలక దేవత గౌర్యాది సప్తమాతృక దేవత పంచలోక పాలక దేవత పూజ
ఓం హిరణ్యపాత్రం ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి.
పూర్ణం దదాతి మతవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళం మంగళాయతనోరి మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళాయతనోర.
ఒకసారి చెప్పండి సార్, చెప్పండి సార్. వక్రతుండ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ బలో గజానన భగవానికి జై.
అద్భుతమైన దృశ్యాన్ని ఆవిష్కరిస్తున్న సందర్భం ఇది, విగ్రహావిష్కరణ.
మీరు ఎవరిని ఇన్వైట్ చేస్తారు?
ఆ దృశ్యాన్ని కెమెరాల్లో బంధించే, సెల్ ఫోన్లలో బంధించే ఆనందంలో మరి జయధ్వానాలు మర్చిపోతున్నాం. మరొకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో Rajiv Gandhi గారికి జయధ్వానాలు పలుకుదాం. భారతదేశాన్ని కొత్త పుంతలు తొక్కిస్తూ విద్యార్థిని విద్యార్థులకు, యువతీ యువకులకు సమకాలీన అవసరాల అవగాహన కల్పిస్తూ దేశాన్ని ముందుంచిన భారత పూర్వ ప్రధానమంత్రి భారతరత్న Rajiv Gandhi గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న సందర్భంలో మరొకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన ఆనందాన్ని వ్యక్తం చేద్దాం.
చిరునవ్వులు చిందిస్తూ ఒక ఆశావహ దృక్పథంతో, సానుకూల దృక్పథంతో ఆలోచిస్తే సాధించలేనిది లేదు అనే స్ఫూర్తి ఆ విగ్రహం మనకు అందిస్తోంది. నిర్మాణాత్మకంగా ఆలోచిస్తూ ప్రయోజనాత్మకంగా ప్రభుత్వం ప్రజలకు అందజేస్తున్న పథకాల్ని క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా అమల్లోకి తీసుకొచ్చేందుకు Rajiv Gandhi స్ఫూర్తి మన రాష్ట్ర కీర్తిగా మలుచుకునేందుకు ఒక సదవకాశం తెలియచేస్తూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు, గౌరవనీయులైన చీఫ్ సెక్రటరీ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ వేదికపైకి వేంచేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యానికి ప్రాణ ప్రతిష్ఠ చేసేది ఒక సానుకూల దృక్పథంతో నిర్మాణాత్మకంగా ఆలోచిస్తూ విశాల హృదయంతో స్పందించేందుకు విద్య చాలా ప్రధానమని చెప్పిన Rajiv Gandhi గారి స్ఫూర్తిని మనం సొంతం చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్యులకు, సలహాదారులకు, సిఎస్ గారికి, ఇంకా సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీస్కి, సీనియర్ అధికారులకు, ప్రజా ప్రతినిధులందరికీ పేరు పేరున స్వాగతం.
హలో. మేడం, మేడం, कुछ नहीं होता। आइए मैडम, कुछ नहीं होता। आप।